ఎమర్జెన్సీ పేషెంట్ వస్తే పట్టకపోతే ఎట్లా మేడం? ఎక్కడ వెళ్ళాలి పేదోళ్ళు మరి?
మేము చాలా ఆప్షన్ ఇచ్చిన.
అది కరెక్టే మేడం, మీరు ఎక్కడ వెళ్ళాలి మరి మేము?
తీసుకున్న తర్వాత.
అదే మేడం, ఇంత పెద్ద హాస్పిటల్లో వెంటిలేటర్ లేకుంటే ఎట్లా ఉంటుంది మరి?
చూడు, వెళ్ళి చూడండి.
అదే మేడం, మరి పేదోళ్ళు ఎక్కడ వెళ్ళాలి మీరే చెప్పండి అయితే.
నాకు ఏం దొరకట్లేదు.
మేము అన్ని ఇప్పుడు అపోలో వెళ్ళాము, ఎక్కడ వెళ్ళినా ఇదే రీజన్ చెప్తున్నారు.
యశోద చాలా పెద్ద ఉంది కదా.
అవును మేడం, మాకు పైసలు లేనందుకే కదా మేడం ఇక్కడ వచ్చింది మేము.
అయితే గాంధీ అండ్ ఉస్మానియా వెళ్ళండి.
అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదని ఇక్కడ నిమ్స్ లో మంచిగా ఉందని వచ్చినాం మేము. మీరు ప్రతిదానికి లేదంటే మేము ఎక్కడ వెళ్ళాలి మేడం?
చూడు మా, ఒక్కటి కూడా ఆక్సిజన్ పోర్ట్ ఉంటే తీసుకుంటాం.
మేము వెళ్ళి తీసుకోవడానికి ఎట్లా ఉంటుంది మేడం? మీరు కొంచెం ఇట్లా రిక్వెస్ట్ చేస్తే ఇట్లా ఇంత ఇట్లా అర్థం చేసుకుంటున్నారు మేడం.
అదే అదే కోసమే చెప్తున్నా కదా, అదే కోసమే చెప్తున్నా కదా.
మా దగ్గర ఉన్న పైసలు లేదు మేడం, పైసలు ఉండుంటే మేము అంత హాస్పిటల్లోకి ఈడికి ఎందుకు వస్తుంటే మేడం?
తర్వాత ఏం చేయాలి? టచ్ చేద్దాం.
వాళ్ళు వేరు తెలియదమ్మ, జీవులాడు పాత్ర వచ్చినాము, నాకేం తెలియదమ్మా.
దూరంకి వెళ్ళి వచ్చినా మేడం, కొంచెం రిక్వెస్ట్ చేసినా కానీ మీరు.
కోసమే చెప్తున్నాండి, ఆక్సిజన్ పోర్ట్ లేదు ఇప్పుడు. తీసుకుంటే తర్వాత ట్రీట్మెంట్ ఎట్లా అయ్యాలి మేము?
ఇంత పెద్ద ఎక్కడ పోయినా అదే రీజన్ చెప్తున్నారు.
అదే చెప్తున్నాండి, వెళ్ళి చూడు. మేము రాంగ్ చెప్తే అక్కడ వెళ్ళి చూడు, ఒక్కటి కూడా ఆక్సిజన్ పోర్ట్ ఉంటే మేము తీసుకుంటాం. నాకు ఏంటి, పేషెంట్ ఉంది, మేము తీసుకుంటాం.
ఆ స్ట్రోక్ లేక వచ్చినందుకే కదా మేడం.
అది స్ట్రోక్ లేదు, అబ్డామినల్ పెయిన్ ఉంది.
అదే మేడం, మరి మాకు తెలియకనే కల్వకుర్తి నుంచి తీసుకొచ్చినాం అన్న, ఇక్కడ నుంచి కాదు. అక్కడ వస్తే నిమ్స్కి వెళ్ళండి అని పంపించారు మరి మేడం మాకు.
అది మా At least 45 minutes అయింది.
Near 100.
మేము పేషెంట్ ని చూసినాం. అది అయిన తర్వాత కూడా చెప్పిన, నా దగ్గర ఆక్సిజన్ పోర్ట్ ఏం లేదు. ఎప్పుడు చెప్పిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి అక్కడ వెళ్తున్నావు అయితే మేము ఏం చేయాలి చెప్పండి? అండ్ అది వీడియో పనిచేయండి.
మరి అవును మేడం, మరి నేను మరి ఎక్కడ చెప్పాలి చెప్పండి మరి? మీరు కొంచెం కూడా రిక్వెస్ట్ ఇట్లా చేసుకుంటున్నారు కదా మేడం మీరు.
మేము రాంగ్ చెప్తే అక్కడ వెళ్ళి చూడు, ఒక్కటి ఆక్సిజన్.
ఇంతగానో ఉన్నప్పుడు మరి ఇంకెక్కడ పోతుందని చెప్పండి అన్న మీరు ఇట్లా. చూసుకున్నా కదా, దేనన్నా అడ్జస్ట్ చేసి చేస్తారు కదా.
డిలీట్ ఉన్నా మీరు.